హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మా అమ్మమ్మ ఏం పచ్చడి అంటున్నావు ఇది?
మామిడికాయ మామిడికాయ అది మినపప్పు, ఆవాలు,
పచ్చడి పేరు చెప్పు.
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడా? అందులో ఏమేమి వెయ్యాలి?
ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, మామిడికాయ,
ఇంకా మామిడికాయ. మామిడికాయ అయితే ముందు ఇలా కత్తిపెట్టుతో చెక్కల చెక్కేస్తుంది మా అమ్మమ్మ అయితే. చూసారు కదా కింద కూర్చుని ఎంత చక్కగా చెక్కుతుందో. ఇవన్నీ ఇలా చెక్కుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇవి కూడా తీసేసాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే దీన్ని స్టవ్ వెలిగించి వేపించుకుందాం. స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కడాయి అయితే పెట్టుకోవాలి. ఈ స్టవ్ అయితే నువ్వు జస్ట్ ఇలా క్లిక్ చేస్తే వెలుగుతుంది స్టవ్ అయితే. మా అమ్మమ్మ కొత్త కదా, మా ఇంటికి వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఆయిల్ వేసుకుంటుంది ఫస్ట్ అయితే. ఇందులో ఏమేమి వేసావు చెప్పమ్మమ్మ ఒకసారి మళ్ళీని.
ఎండు మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, మిరపకాయలు,
సరిపోతాయా?
మామిడికాయ పచ్చడి
మా అమ్మమ్మ అయితే ఎంత ఓపికగా చెప్తుందో చూడండి. ఇవైతే వేగిపోయాయి చూడండి.
వేసుకొని
ఇలా కొద్దిగా దోర దోరగా వేయించుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఏమమ్మా
ఇలా దొరదరగా వేగితే టేస్ట్గా ఉంటుంది.
ఇంకా కట్టేసుకోవచ్చా?
మిరప మిరపకాయలు వేసుకొని కట్టి
స్టవ్ ఆన్ చేసి ఆఫ్ చేసి. మిరగాయలు అయితే వేగిపోయినాయి కదా, అప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంది మా అమ్మమ్మ. పచ్చి వెల్లుల్లిపాయలు అయితే వేస్తుంది ఇందులో. ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ వీటిని?
మిరపకాయలు వేసేసి పచ్చి ఉల్లిపాయలు వేసేయాలి.
ఇందులోనే అందులోనే వేసుకోవాలా?
రోట్లో వేసుకుని తుమ్ముకోవాలి. ఉప్పు కూడా దానిపైన వేసుకోవాలి.
ఉప్పు అది
ఉప్పు వేసుకుంటాము.
ఏంటిది రోకలా? రోకలతో కుమ్ముతావా? బాగా నలుగుతాయమ్మమ్మ రోకలతో కుమ్మితే.
బాగా నలిగితే ఇలా తుమ్ముకోవాలి. తుమ్మితే కొంచెం బాగా కొంచెం మెత్తబడితే మామిడికాయలు వేసి తుమ్ముకోవాలి.
నలుగుతున్నాయే. నేనైతే రుబ్బు రోట్లో మామూలుగా రుబ్బేస్తాను పత్రం పెట్టి. ఇదిగో పత్రం. ఇలా నేనైతే ఎప్పుడూ కుమ్మలేదు, మా అమ్మమ్మ కుమ్ముతుంది. అలా కచ్చాపెచ్చా నూరుకోవాలమ్మమ్మ.
కచ్చా పచ్చిగా ఉండాలా. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేయాలి.
వెయ్యి. అవి ఎన్ని కాయలు? ఒకటా రెండా?
రెండు కాయలు రెండు కాయలు రెండు కాయలు పదిహేను మిరపకాయలు.
రెండు కాయలా? పదిహేను మిరపకాయలా? అందులో సీట్లని కచ్చపిచ్చా నొబ్బాలా?
కచ్చా పచ్చని
చూసారు కదండి, ఇలా మెత్తగా నలిపేస్తుందో మా అమ్మమ్మ. ఇలా మెత్తగా నలిగిన దాంట్లో ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయ కూడా వేస్తారు అంటుంది.
ఉల్లిపాయ వేస్తాను.
అది ఉల్లిపాయ.
ఉల్లిపాయ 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 కూడా ఇలాగే నలుపుకోవాలి.
ఉల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది.
కారం అది కొద్దిగా తగ్గుద్దేమోనే.
కారం తగ్గి సరిపోతుంది, సమానం.
పచ్చడి అయితే కుమ్మడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని గిన్నెలో తీసేస్తున్నావా? ఇంకా కుమ్ముతున్నావా? ఎందుకు సరిపోద్దులే తీసే. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం తిన్న ఒక్కటే తరువాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దాంట్లో కొద్దిగా నూనె చొక్కేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకు తింటే చాలా రుచిగా ఉంటుంది. ఏమమ్మా? మా అమ్మమ్మ అయితే కలుపుతుంది. కమ్మగా ఉంటుందా?
చాలా కమ్మగా.
ఇప్పుడైతే మా అమ్మమ్మ నాకు ముద్దలు తినిపిస్తుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది నిజంగా. ఏం పచ్చడి దీని పేరు?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
మామిడి
మా అమ్మమ్మ అయితే ఇలాంటి రెసిపీలు చాలా చేస్తుంది. Please like and share, subscribe. Bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మళ్ళీ చెప్పమ్మమ్మ.
బాయ్.